Hi guys, welcome to my channel Siva kumar vlogs. నా పేరు శివకుమార్. సో అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. సో నేనైతే యూట్యూబ్ చాలా అంటే చాలా కొత్త, జస్ట్ వచ్చి ఒక వన్ మంత్ అయింది అంతే. సో ఛానల్ క్రియేట్ చేసి టూ మంత్స్ అయింది. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసి చేయడం ఒక వన్ మంత్ అయితే అవుతుంది. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఒక వన్ మంత్ నుంచి వీడియోస్ అయితే పెడతాను అనమాట. లాంగ్ వీడియో ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇంకా షార్ట్ వీడియోస్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ అట్లా అప్లోడ్ చేశాను అనమాట. సో సో వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి. వ్యూస్ ఒక one K, nine hundred, eight hundred, two K అట్లా. ఒక వీడియో అయితే ఫోర్ కే వచ్చింది. సో వీడియోస్ అయితే వ్యూస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. సో సబ్స్క్రైబ్స్ రావడం లేదు. సో దాని గురించే ఇప్పుడు మాట్లాడదామని వచ్చాను అనమాట. అంటే సబ్స్క్రైబ్ అసలు కంటెంట్ నచ్చట్లేదో లేకంటే నేను పెట్టే వీడియోస్ నచ్చట్లేదో ఏమో నాకు అర్థమవుతలేదు. పెట్టే కంటెంట్ అంటే షార్ట్ వీడియోస్ కంటెంట్ నచ్చట్లేదో లేకంటే నేను ఏదైనా రాంగ్ పెడతానో ఏమో నాకు అర్థమవుతలేదు. సో సబ్స్క్రైబ్స్ అయితే అవడం లేదు. అందుకే దాని మీద క్లారిటీ ఇవ్వడానికే ఈ వీడియో అనమాట. ఇక నుంచి ఇక నుంచి మన ఛానల్లో అయితే ఫుడ్ బ్లాగ్స్ వస్తాయి, డైలీ వ్లాగ్స్ వస్తాయి, మోటో వ్లాగ్స్ వస్తాయి, మూడు వస్తాయి. సో చాలా మంది ఏం చెప్తున్నారంటే ఇది మిక్స్డ్ కంటెంట్ అవు, ఒకవేళ ఆడియన్స్ చూస్తారా లేదా అని డౌట్గా అయితే చెప్తున్నారు. బట్ నాకైతే చేయాలనిపిస్తుంది, ఇట్లా మూడు చేసి పెడదాము అని అనిపిస్తుంది. అందుకే మీ ఒపీనియన్ అయితే అడుగుదాము అని. సో ఇప్పటివరకు అయితే నేను జస్ట్ ఒక రెండు వీడియోస్ అయితే కుకింగ్ వీడియోస్ పెట్టాను, షార్ట్ వీడియోస్. సో ఒకటైతే వ్లాగ్ అనమాట, లాంగ్ వీడియోస్ వ్లాగ్ పెట్టినాను. సో ఇది సెకండ్ వీడియో అనమాట. సో ఇంకా థర్డ్ వీడియో నుంచి ఇంకా నేనైతే మంచి కంటెంట్, అంటే బోర్ కొట్టకుండా, ఒక లెంత్ లేకుండా, సో అట్లా లేకుండా మంచి కంటెంట్, సింపుల్ అంటే చిన్న కంటెంట్ చిన్నదైనా సరే సో కొంచెం ఈజీగా మీకు అర్థమయ్యేలాగా వీడియోస్ చేయాలని నేను అనుకుంటాను. దానికోసం అయితే ఇంకా ట్రై చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేస్తాను. డేస్కి ఒకసారి ఒక లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే ఇంకా రోజు అయితే ఒక ఒకటి రెండు వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇంకా షార్ట్ వీడియోస్ అంటే ఎక్కువ ఇంకా విలేజ్లో ఉంటాం కాబట్టి కొంచెము ఇట్లా పొలాల దగ్గర కానీ లేదంటే ఇంట్లో కా ఇంట్లో కానీ, సో అట్లా బయట వెళ్ళినప్పుడు ఏదన్నా అంటే విలేజ్ బ్యాక్ డ్రాప్లోనే కొంచెం షార్ట్ వీడియోస్ ఉంటాయి ఎక్కువ. ఇంకా బయట మోటో వ్లాగ్స్ చేసినప్పుడు బయట పోయినప్పుడు అది అవి ఉంటాయన్నమాట. సో నుంచి కోరుకునేది ఒకటే అనమాట. సో నేను పెట్టే వీడియో ఒకవేళ నచ్చ నచ్చిందో నచ్చలేదో ఏదో ఒకటి, సో నచ్చితే ఒక లైక్ చేయండి, సో లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నచ్చలేదనుకో, సో ఈ వీడియో నచ్చలేదు, సో ఈ వీడియోలో ఈ ప్లేస్ ఈ నిమిషం కాడ ఈ సెకండ్ కాడ అయితే కొంచెం బోర్ కొడుతుంది, కొంచెం క్లారిటీ లేదు, కొంచెం బ్లర్ వస్తుంది, ఏదో ఒకటి మీకు ఎక్కడ అనీజీగా అనిపిస్తే అక్కడ సో ఇక్కడ అనీజీగా అనిపించింది అని ఒక కామెంట్ అయితే పెట్టండి. సో నేను నెక్స్ట్ వీడియోలో అది నేను దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటాను అనమాట, కరెక్షన్ చేసుకొని ఇంప్రూవ్ చేసుకుంటాను. సో నేను కష్టపడదామని అనుకుంటాను. సో మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే చేద్దామని అనుకుంటాను. సో మీరు సపోర్ట్ చేయాలా, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఏం జరుగుతుందో ఇప్పటివరకు చాలామంది తెలుసు. మెయిన్ మెయిన్ యూట్యూబర్స్ అంతా ఇప్పుడు ఊరికేనే వాళ్ళు జస్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్న పెద్దవాళ్ళు అయిపోలేదు. సో మీలాంటి వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి ఇట్లా చేస్తేనే వాళ్ళు కొంచెం ఎదిగారనమాట. వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. దాన్ని లైక్ చేయాలన్నా మీరే, డిస్లైక్ చేయాలన్నా మీరే. చేసే ఒక లైక్తోనే వీడు బతుకుతాడా అని మాత్రం ఆలోచించకండి. Every single like, every single comment, every single share, every single subscriber important అనమాట. నేను ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు ఓకే ఎక్కడైనా సరే కాంపిటీషన్ ఉంటుంది, సో ఏ ఎక్కడైనా ఏ జాబ్స్లో అయినా సరే కాంపిటీషన్ ఉంటుంది, ఇక్కడ మనము సర్వైవల్ అవుతామా లేదా అనే డౌట్ అయితే వచ్చిందనమాట. సో డౌట్ వచ్చినప్పుడు నేను ఒక వీడియో ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసిన, సరే చూద్దాము ట్రై చేద్దాము అని చేస్తే నాకు ఒక two point one K views వచ్చినాయి. జస్ట్ ఊరికే నార్మల్గా ఒక వీడియో షార్ట్ వీడియో అయితే అలా అలా పోతా అండి ఒక షూట్ చేసి పెట్టాను. సో దానికైతే ఒక టూ పాయింట్ టూ కే అట్లా వచ్చినాయి, టూ కే అట్లా వ్యూస్ వచ్చినాయి, ఒక టెన్ సబ్స్క్రైబర్స్ వచ్చినాయి. సో నాకు అప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే చేద్దాము ట్రై చేద్దాము ఏమవుతుంది అని చెప్పి ఇంకా కంటిన్యూస్గా ఒక షార్ట్ వీడియోస్ ఒక థర్టీ టు ఫార్టీ అట్లా అప్లోడ్ చేశాను. సో వ్యూస్ అయితే కొన్ని వీడియోస్కి one K one point five K అట్లా వచ్చినాయి, కొన్ని వీడియోస్కి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్, కొన్ని వీడియోస్కి eight hundred nine hundred, so అట్లయితే వచ్చినాయి అనమాట. ఓకే అంటే స్టార్టింగ్లో ఒక వన్ కే టూ కే అంటే కొంచెం అంటే స్టార్టర్స్కి కొంచెం బాగానే ఉంటుంది, అది కొంచెం అచీవ్ అనే చెప్పుకోవాలి. సో ఇంకా దాన్ని బేస్ చేసుకొని నేను ఒక లాంగ్ వీడియో అయితే పెట్టాను. నేను ఒకసారి నెట్లో సెర్చ్ చేస్తాను, Best tourist places in Chittoor district అని బొచ్చుడు చూపించినాయి ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా చూపించినాయి. సో ప్రతి ఒక్కటి నేను నేను చూసేదే కాకుండా మీకు కూడా, మీరు అక్కడుండి చూస్తే ఎట్లాంటి ఎంజాయ్మెంట్ మీరు ఫీల్ అవుతారో, సో అట్లాంటి ఎంజాయ్మెంట్ అట్లాంటి ఎంజాయ్ మీరు ఎంజాయ్మెంట్ మీకు కలిగేలా చేయాలనేది నా ఇదన్నమాట. నేను మీ నుంచి కోరుకునేది ఏదైనా ఉంది అంటే వీడియోస్ చూడండి, నచ్చితే ఒక లైక్ చేసుకోండి, లేదు ఒక నచ్చలేదు అరే ఈ వీడియో ఇలాంటి చో ఫలానా అంటే ఈ ఈ నిమిషం కాడ కానీ ఈ సెకండ్ కాడ కానీ వీడియో నచ్చలేదు, దాన్ని మార్చుకో, కరెక్ట్ చేసుకో. సో అలాంటివి ఏమన్నా ఉంటే కూడా కామెంట్స్ మీరు చేయొచ్చు. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్. కొంచెం అది బ్యాడ్ కామెంట్స్ పెడితే ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. ఆ బ్యాడ్ కామెంట్స్ వల్ల కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ హైలో ఉన్నా కూడా ఒక బ్యాడ్ కామెంట్ చూసినామనుకో, ఈడ పడే కష్టం అంతా వృధా అయిపోయినట్టు అయిపోతుంది. ఒక వీడియో అంటే మీరు ఇప్పుడు చాలామందికి తెలుసు, ఒక వీడియో తీయాలంటే ఎంత కష్టపడాలి, ఎక్కడికెక్కడ ఎంత కష్టపడాలి, ఎంత టైం అవుతుంది అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక లాంగ్ వీడియో చేయాలంటే ఒక వన్ డే లేదంటే టూ డేస్ ఖచ్చితంగా టైం స్పెండ్ చేయాలి. ఫుల్ వీడియో ఒక eight to ten minutes video చేయాలంటే కంటెంట్ మంచిగా ఉండి ఒక టూ డేస్ పడుతుంది. ఈ టూ డేస్ వీడియో చేసి అప్లోడ్ చేస్తే కొన్ని బ్యాడ్ కామెంట్స్ మనకు కనిపించినాయి అనుకో, సో ఆ కష్టం అంతా వృధా అయిపోయినట్టు అయిపోతుంది. సో మీరు ఒక పది నిమిషాలు ఎనిమిది నిమిషాలు వీడియో చూస్తే మీకు కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. సో అలాంటి వీడియోస్ అయితే నేను ఇస్తాను. సో ఇంతవరకు ఈ వీడియో చూసిన దానికి చాలా thanks. మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటాను, వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి.